హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నవరాత్రిలో రెండవ రోజు మనకి అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో అయితే మనందరికీ దర్శనమిస్తారు కదండి. ఈరోజు పూజ ఏ విధంగా చేసుకున్నానో, ఎలా నైవేద్యం ఏం పెట్టుకున్నాను అనేది ఈ వీడియో అండి. ఇక మార్నింగ్ త్రీ థర్టీ అలా ఆ టైంలోనే నేను ఎర్లీ మార్నింగ్ లేవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా పూజ అంటే. మొత్తం డైలీగా బయట లోపట ప్లహరి అన్నీ మార్నింగ్ మొత్తం అంతా కూడా కడుక్కుంటున్నానండి. ఇంకా వీడియోలు అన్నీ ఏం తీయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకుంటున్నాను. ఇక ఈవినింగ్ ఓన్లీ లోపలే అనేది మాప్ పెట్టుకుంటున్నాను. ఇంక మొత్తం అంతా క్లీన్ చేయలేదు. మార్నింగ్ మాత్రం మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇక మొత్తం క్లీనింగ్ అయ్యేసరికి ఫోర్ థర్టీ కన్నా ఎక్కువ అయింది. ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి మళ్ళీ పీఠకం దగ్గర మొత్తం అంతా కూడా పువ్వులు అటు ఉంటాయి కదా, ముందు రోజు పెట్టుకుని పువ్వులన్నీ తీసేసి మంచిగా పీఠకం మొత్తం తడిగుడ్డ పెట్టి తుడుచుకొని మళ్ళీ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత నైవేద్యానికి అయితే ఈరోజు అమ్మవారికి పులిహోర అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. పులిహోర ప్రిపేర్ చేసుకొని ఇంకా యథావిధిగా దీపాలు అనేది వెలిగించుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఫస్ట్ తులసమ్మ దగ్గరే వెలిగించేసుకుంటాను. ఇంకా వీడియోలు ఏం తీయలేదు. తులసమ్మ దగ్గర వెలిగించిన తర్వాత ఎప్పుడు డైలీ పెట్టి దీపం పెట్టేసిన తర్వాత ఇంకా పీఠకం దగ్గర అయితే పూజ అనేది స్టార్ట్ చేస్తాను. దీపాలు అనేది వెలిగించేసిన తర్వాత నైవేద్యం అనేది పెట్టుకున్నాను. నైవేద్యం పెట్టుకొని ఈరోజు అయితే శ్రీ గాయత్రి అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. చదువుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసుకొని ఇక ఇల్లంతా కూడా మొత్తం ఫస్ట్ అయితే తల్లికి అమ్మవారికి ధూపం అనేది ఇచ్చేసి ఇంక ఇల్లంతా కూడా ధూపం అనేది ఇచ్చుకుంటాను నేను. అలా ఎప్పుడు కూడా ధూపం అనేది ఇచ్చుకుంటాను. ఇంకా మార్నింగ్ పూజ అనేది అలా కంప్లీట్ అయ్యేసరికి ఇంక మా బాబు అయితే లేస్తాడు. మా బాబు లేసిక ముందే లేసి కన్నా ముందే ఇంకా భవానికి అయితే నేను టిఫిన్ అదే సద్ది అంటారు కదా, బిక్స్ అనేది ప్రిపేర్ చేసేస్తాను. మళ్ళీ బాబు గారు లేస్తే ఇంకా మళ్ళీ అవ్వదనేసి బిక్స్ అనేది ప్రిపేర్ చేసేస్తే ఈ లోపు భవానీ పీఠకం దగ్గర, పెద్ద పీఠకం అనేది అందరు భవానీలు కలిపి ఒక దగ్గర పెట్టుకుంటారు. అక్కడే మో మూడు పూట్ల కూడా అక్కడే పూజ అనేది జరుగుతుంది వాళ్ళకి. ఇక్కడ నేనే ఇంటి దగ్గర పూజ అనేది చేసుకుంటాను. ఇక భవానీ వచ్చేసరికి నేను ప్రిపేర్ చేసేస్తే బిక్స్ అనేది భుజించేశారు. భుజించిన తర్వాత ఇంక వంట అనేది వెంటనే చేస్తాను. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలు కదండి, అవ్వదు కదా, బాత్రూమ్ అన్నీ అవి వెళ్తే మళ్ళీ స్నానాలు అవన్నీ చేయాలి కాబట్టి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిన వెంటనే ఇంక లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తాను ఒక పక్కనే. ఇంక బాబు కూడా ఇస్తే మంచిగా హెడ్ బాత్ ఆర్ట్ చేయించేసి దేవుడి దగ్గర తీసుకొస్తే దండం అనేది చక్కగా పెట్టుకుంటాడండి. దండం అనేది పెట్టేసుకున్న తర్వాత ఇంక మార్నింగ్ ఇంకా అలానే అంతా గడిచిపోయింది. ఇంక ఈవినింగ్ కూడా మళ్ళీ రెండు పూట్ల కూడా దీపారాధన చేయాలి కదండి. మళ్ళీ ఈవినింగ్ కూడా ఇంకేమి లోపల అలా తడిగుడ్డు పెడతాను, ఇంకేం కూడా క్లీన్ చేయను అని చెప్పాను కదా. లోపల అలా తడిగుడ్డు పెట్టుకొని ఇంక మళ్ళీ యథావిధిగా దీపారాధన అనేది చేసుకొని ఈవినింగ్ ఫ్రూట్స్ పెట్టుకుంటాను. ఇంక నైవేద్యం అనేది ఏం ప్రిపేర్ చేయను, ఫ్రూట్స్ అనేది పెట్టుకుంటాను. ఫ్రూట్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా అంతే అండి. మళ్ళీ మేము ఈరోజు భవానికి ఇంటి దగ్గర అయితే బిక్స్ ప్రిపేర్ చేయొద్దని చెప్పేశారు. వేరే ఒక ఊర్లో భజన కార్యక్రమం, అదే అమ్మల పూజ అంటారు కదా, ఆ కార్యక్రమం ఉంటే భవానీ అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా మేము మా వరకు మేము వండుకొని తినేసి పడుకున్నాం. డే త్రీ అనేది చాలా చాలా స్పెషల్ వీడియో అండి, చూడండి మీరే, అస్సలు మిస్ అవ్వకూడదు. త్వరలో పోస్ట్ చేస్తాను. డే త్రీ చాలా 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 స్పెషల్. మీకు ఒక స్పెషల్ అమ్మవారి దర్శనం అనేది చూపిస్తున్నాను. చాలా స్పెషల్ అంటే మాకు డే త్రీ మంచిగా ఎలా పూజ అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా స్పెషల్ అండి అది. మా ఆ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో తర్వాత ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే జై భవానీ అని కామెంట్ చేయండి. Okay, bye.